వేడి వేడి పునుగులు టమాటా చట్నీ.
మీలో ఎంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి కింద.
ఓకే అండి, మా ఆయన నిద్రపోయి వీడియో తీస్తుండు. యాక్చువల్గా దోశ పిండి, ఇడ్లీ పిండి 2 రోజులు అయింది ఇడ్లీ వేసి.
ఇడ్లీ పిండి. నేను కాదు నిద్రపోయింది నువ్వు.
మూడో రోజు తినమంటే ఎవరు మాకొద్దు మాకొద్దు అంటున్నారు. 2 డేస్ తిన్నారు కానీ ఇంక దాంట్లోనే కొంచెం పిండి మిగిలితే పొద్దున్నే నేను టిఫిన్లోకి చేద్దాం అనుకున్నా, బోండా పునుగులు ఏదన్నా. కాకపోతే లేటుగా లేవడం వల్ల మళ్ళీ చట్నీ చేయాలి కదా, కంపల్సరీ టమాటా చట్నీ అని ఉండాలి, పల్లీ చట్నీ కాకపోయినా. లేట్ అయిపోయింది, పిల్లలు కూడా కొంచెం లేటుగా లేచారు, అంత ఇష్టంగా తినరు పొద్దున్నే టిఫిన్స్, కొంచెం కష్టం అనమాట. అందుకే అది అలాగే ఉంచాను. మా దీవెన్ బాబు ఒకటే డౌట్, ఈ పిండి ఎందుకు నల్లగా ఉంది, ఏం పడింది దాంట్లో, పిండి ఎందుకు నల్లగా ఉంది, ఇడ్లీ ఎందుకు ఇట్లున్నాయి అని చుక్కలు చుక్కలు కానీ డౌట్ అనమాట. నేను పొట్టుపప్పు యూస్ చేస్తున్నా దానికి, అందుకే దీవెన అట్లుంటుందని చెప్పా. చాలా రోజులు అయిపోయింది బోండా పునుగులు ఇవి చేయక, డీప్ ఫ్రై చేయక కూడా చాలా రోజులు అయింది, మైదా వాడక కూడా చాలా రోజులు అయిపోయింది. కాకపోతే పునుగులకి కొంచెం దోశ పిండి ఉన్నా ఇడ్లీ పిండి ఉన్నా మైదా పిండి వేస్తేనే మనకి కొంచెం బాగా వస్తాయి అనమాట. అప్పుడప్పుడు తప్పదు. ఇడ్లీ పిండిలోకి సేమ్ అది ఎంత ఉందో క్వాంటిటీ అంత తీసేసుకున్నాము. ఈవినింగ్ స్నాక్స్ లాగన్నా చేద్దామని చెప్పాను, వాళ్ళకి ముందే చేసి చెప్పాను. దీవెన్ అంటాడు, అమ్మ నువ్వు చేసేటట్టయితేనే చెప్పు, లేకపోతే ముందే చెప్పకు నాకు, నేను అది చేస్తావని నువ్వు నేను ఫిక్స్ అయ్యి వస్తా స్కూల్లో అని వాడు అంటున్నాడు అనమాట నన్ను. సరేలే చేస్తాను, నువ్వు వచ్చేసరికి ఈవినింగ్ ఖచ్చితంగా చేస్తా ఈరోజు అని చెప్పా. అందుకే మాట ఇచ్చా కాబట్టి చేస్తున్నా. సాల్ట్ ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంటుంది, ఇది మైదాకు సరిపడా వేసుకోవాలి. కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా అలాగే కొంచెం పెరుగు ప్యాకెట్ కూడా ఉంది, ప్యాకెట్ పెరుగు అలాగే తోడేసిన పెరుగు రెండు యూజ్ చేస్తాను దీంట్లో. పైకి పెట్టి తీయొచ్చు కదా, నా చేయి నెడుతున్నాను. తోడేసిన పెరుగు కూడా వేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎంతైంది,
2:15.
2:15 అయింది. 4 o'clock వస్తారు పిల్లలు. ఆలో పిండి బాగానే అంతది. దీంట్లో కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను నేను, సోడా ఉప్పు మిక్స్ చేసుకోవాలి. పెరుగు మనకి ఇడ్లీ పిండితో దోశ పిండితో మిక్స్ అయితే ఓకే, మిక్స్ అవ్వకపోతే కొంచెం వాటర్ చల్లుకోవచ్చు, ఇంకా అది ఆప్షన్ మాత్రమే. నేను రెడీగా పెట్టేశాను కానీ గ్లాస్లో వాటర్ సరిపోకపోతే యాడ్ చేద్దాం, మళ్ళీ పిండి చేతితో ముట్టుకోవడం ఎందుకు అన్నట్టుగా చేశాను అనమాట. సరిపోతే ఓకే, లేదంటే ఎక్కువసేపు ఏం కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇంకా 2 అవర్స్ టైం ఉంది కాబట్టి. ఎట్లా వాళ్ళు వస్తారు 4:30 అవుతుంది, వాళ్ళు వస్తారనగా నేను స్టార్ట్ చేస్తాను. టమాటో చట్నీ కూడా చేస్తాను దీంట్లోకి, బాగుంటుంది. ఇప్పుడే వాటర్ వేస్తే బేకింగ్ సోడా వేసాం కదా, పిండి బాగా ఫెర్మెంటేషన్ అయిపోయి జోరుగా అయిపోయి పునుగులు మంచిగా రౌండ్గా రావు. ఈ మాత్రం ఉంది అంటే సరిపోతుంది. ఇంకా మొత్తం అంతా ఒక్క నిమిషం బాగా మిక్స్ చేసుకొని అంత దగ్గరకు అనేసి మూత పెట్టేద్దాం.
తర్వాత మళ్ళీ చేసేటప్పుడు ఎలా వచ్చాయి ఏంటి అనేది తప్పకుండా చూడొచ్చు. కావాలంటే దీంట్లో జీలకర్ర, ఉల్లిపాయలు అలాంటివన్నీ వేసుకోవచ్చు, కానీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించారు పిల్లలు, అందుకే నేను ఏం వేయట్లే, ప్లెయిన్గా వేస్తాను అంతే.
దండం పెడుతున్నావా? అన్న పెడుతున్నాడే, తమ్ముడు పెడతాడు.
అమ్మమ్మ.
ఆగు ఆగు ఆగు, వాడు ఏం చేస్తాడు చూద్దాం.
బొట్టు పెట్టుకున్నది ఈవెన్ జుట్టు మంచిగా అనుకో.
ఓయ్.
మొన్న ఒకరోజు చూపించింది దీవెన.
ఆహా, లక్క చూపించిందా? స్వామి స్వామి పెట్టుకో, దండం పెట్టుకో. విరాట్ దండం పెట్టుకో. ఇంకా అన్న కాడికి పోతాను. ఓకే, ఇంకా మనమైతే ఇప్పుడు చూసారు కదా పిండి అయితే కలిపింది. ఇప్పుడైతే ఇంకా పునుగులు చేయడం స్టార్ట్. దీవెన్ డోజీ డాడీ వాడు ఏడుస్తాడు. ఆయిల్ అయితే హీట్ అవుతుంది అక్కడ. ఇక్కడేమో దాంట్లోకి టమాటా చట్నీ, టమాటా చట్నీ అయినా
అదే బాగుంటుంది.
టమాటా చట్నీ చేస్తుంది. కొద్దిసేపు ఇందాక కలిపేసి మేము కొద్దిసేపు పడుకున్నాము. అప్పుడైతే అసలు అసలు ఓపిక లేదు అసలుకి. ఒక్కొక్కటి ఏమో నిద్ర వస్తుంది. నైట్ లేట్ అయిందనమాట, 2 అయింది. పొద్దున మళ్ళీ 6కే లేవాల్సి వచ్చింది. ఉమా 6:30 7 లేచింది. నేను కూడా అప్పుడే లేచిన. ఇంకా లేచిన కానీ మేలుకైతే వచ్చేసింది నాకు. 3 సార్లు లేచిన నైట్. మళ్ళీ పడుకోవడమే లేటు పడుకున్నాం, మళ్ళీ 3 సార్లు లేవాల్సి వచ్చింది. ఇట్లా ఉంటుంది. అంటే మనం ఎన్ని రోజులు బాగా పడుకున్నా, ఎన్ని రోజులు మంచి నిద్రపోయినా, ఒక్క రోజు నిద్ర సరిగా లేదంటే మొత్తం ఎట్లనే ఉంటుంది కదా.
3 టమాటాలు ఖరాబ్ అయినాయి ఏరారు.
అంటే ఇప్పుడు నేనే ఖరాబ్ అయినాయా?
నేను తీసుకోలేదు అసలు టమాటా నిన్న.
అప్పుడు నేను మంచిగానే ఉన్నాయి మరి.
చిన్న హోలున్నా తీసుకోవద్దు.
నేను అసలు తీయనుగా, నేను ఎప్పుడైనా తెచ్చానా?
రింగ్ లైట్ ఉంది దీవెన్.
ఇటు ఓకే, పునుగులు అయితే ఇంకా వేయడం స్టార్ట్ చేసింది. అబ్బాబ్బా గింత గింత, కానీ అవి పెద్దగా అవుతాయి. ఏ పడట్లేదా? పడుతున్నాయా? ఇట్లా వేస్తారు కదా వాళ్ళు, ఇట్లా వేస్తారా?
అది బాగుండా మైసూర్ బజ్జీ అట్లేసేది.
ఎందుకు?
రౌండ్ రావాలని
పునుగులు అవసరం లేదు, ఎట్లా పడితే.
పునుగులు కొంచెం తోకలు తోకలుగానే ఉంటాయి, ఇట్లుంటేనే బాగుంటాయి.
అవును.
స్నాక్స్ టైం చాలా రోజులైంది స్నాక్స్ చేయక, ఫ్రూట్సే తింటున్నారు ఈవినింగ్. ఇంకా
నేను ఇప్పుడు తినను, వాకింగ్కి వెళ్ళాలి.
తినకండి, వాకింగ్కి వెళ్ళి 7 అప్పుడు తిని ఇంకా అన్నమే తింటారు వీళ్ళ పిల్లల వరకు వేసి కొంచెం పక్కన.
అంటే అంటే నాకు ఏ ఏ,
అయితే నైట్ డిన్నర్లో తినండి, ఇంకా అన్నం తినకండి.
వచ్చాక తింటా, ఇప్పుడు వెళ్తా.
ఎట్లనో ఉంది మళ్ళీ అని, ఎట్లనో ఉంది కడుపంతా. చూడండి ఇట్లా వేసి కొంచెం ఇవి కలర్ వచ్చిన తర్వాత సపరేట్ చేసుకోవాలి, ఉల్టా వేసుకోవాలి. ఇంకా చూసారు ఈ కలర్ వచ్చాయి. బయటికి తీసిన తర్వాత కూడా వేడిగా ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం కలర్ వస్తుంది, కొంచెం వస్తుంది, మరి ఎక్కువేం రాదు, లైట్గా వస్తుంది. సోడా ఉప్పు మనం కొంచెం వేసాం కాబట్టి అంత ఎక్కువగా అయితే ఏమి పొంగవు, ఇడ్లీ పిండి కాబట్టి. ఇలా సేమ్ మనకి అచ్చం మైదా అయితే కనుక బాగా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనం ఇలా బయట పునుగులు తింటే ఇట్లా ప్రెస్ చేస్తే ఎట్లుంటాయి, మెత్తగా ఉంటాయి. కొంచెం చేయి తడుపుకొని వేస్తూ ఉంటే మంచిగా జారుతాయి అన్నమాట ఈజీగా, లేదంటే అతుక్కుపోతుంది, టైం తీసుకుంటుంది కొంచెం. ఒక 4 వేసిన తర్వాత వాటర్లో ముంచేసి తీసేయాలి, లేదంటే నూనెలో పడితే మళ్ళీ అది వాటర్ చినుకు ఆయిల్లో పడింది అనుకోండి పేలి ఫేస్ పైన పడుతుంది. జాగ్రత్తగా వాటర్ తడిపితే టక్ టక్కని పడిపోద్ది అట్లా.
ఓకే అండి, టమాటా పచ్చడి కూడా
టమాటో చట్నీ కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకోటి ఏంటంటే పవర్ కట్ అయింది, ఇన్వర్టర్ ద్వారా లైట్లన్నీ ఫ్యాన్లన్నీ ఆఫ్ చేసి మిక్సీ ఒక్కటే ఒక్కసారి ఇట్లా ఆన్ అండ్ ఆఫ్ చేసిన.
పవర్ లేదు, చాలాసేపు అయిందంట పోయి.
ఎందుకని ఇలాంటి ఎక్కువ కుకింగ్ వీడియోస్ చేస్తాం కదా, ఎప్పుడు కరెంట్ పోయిద్దో అనేసి కిచెన్కి ఎక్కువ రింగ్ లైట్కి, ఈ పెద్ద బల్బుకి, మిక్సీకి కూడా తీసుకున్నాము.
ఇన్వర్టర్ కనెక్షన్ ఇచ్చినాం, అంటే పవర్ ఇచ్చినాం అనమాట.
మిక్సీకి ఇక్కడ అవసరం అవుతుంది అనేసి మిక్సీకి కూడా తీసుకున్నాం. అన్నీ ఆపేసి ఒక 2 మినిట్స్ అట్లా ఎప్పుడైనా అర్జెంట్ అయితే యూజ్ చేసుకోమని చెప్పారు. ఇన్ని రోజులకి ఇన్ని సంవత్సరాలకి దాన్ని ఇప్పుడు వాడామన్నమాట. అందుకే చట్నీ అంది, లేకపోతే స్కూల్ టైం కూడా ఒక్కొక్కసారి అట్లనే అవుతుంది కదా, అన్నీ చేస్తాం, చట్నీ చేద్దాం అనుకునే టైంకి పాపం కరెంట్ ఉండదు. రోట్లో చేస్తే ఏం కాదు కానీ పచ్చడి మిక్సీ చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది, కరెంటు ఎప్పుడు వస్తుందో తెలియదు, కంగారు కంగారుగా ఉంటుంది.
అమ్మో.
చిన్నగా రా.
చట్నీ రెడీ, టమాటో చట్నీ. జరగదు. సాల్ట్ సరిపోయిందా దీవెన్? బాగున్నాయా? దీవెన్కి ఏదైనా నచ్చుతుంది కారం లేకుండా ఉంటే.
ఈ మధ్య నేను కారం కూడా తింటున్నా.
అవునా?
అయితే నైట్ బాగా కారం వేసి కర్రీ చేయి.
వెరీ గుడ్, టేస్ట్ చేయండి.
తీసుకుందాం.
చూసుకుందాం. నీ ప్రతాపము నా ప్రతాపము.
చట్నీ వేస్తున్నా.
వేడి వేడి పునుగులు టమాటా చట్నీ రెడీ అయిపోయింది.
బాగా దీవెన కాకలేస్తుందంట ఫస్ట్ రాగానే అడిగింది.
మరి నేను రాగానే తిన్నా. మరి నేను రాగానే తిన్నా. ఇలా ఎంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి కింద. ఒక 1 క్రోర్ మంది ఉంటారు. 1 క్రోర్ కాదు,
టేస్ట్ చేయవా ఫస్ట్?
20,000 క్రోర్స్ కరెక్ట్.
మీకు కూడా పెడుతున్నా,
నాకు తెలుసు.
ఇప్పుడు తిని మళ్ళీ వాకింగ్కి వెళ్ళాలి.
మెత్తగా అయిపోద్ది తర్వాత. ఇక వెళ్ళకండి ఏం కాదు.
నేను నిన్ననే వెళ్ళలే. నీ అసలు ఇట్లనే చేస్తానండి ఇంట్లో, అసలుకి కనీసం వర్కౌట్ కూడా చేయనీయరు.
నాన్న కోపం రాలేగా నేను నాన్న ప్లీజ్, నాన్న నేను వస్తా ప్లీజ్ ప్లీజ్.
తిని ఏ తినిపో ఫస్ట్.
నువ్వు ఉందే పక్కకు దీవెన, ఇంకా వాకింగ్ చేసి ఇంకా కాళ్ళు వస్తాయి.
వాకింగ్ కాదమ్మా, క్రికెట్ ఆడుకుంటా.
నీతో క్రికెట్ ఆడుకుంటాను.
నాన్న ఎట్లా చేస్తున్నాడు వాకింగ్? కృపన్ గాడు వచ్చిండా?
మమ్మీకి ఇచ్చినావా?
ఇచ్చేసా.
నాన్న ఒకసారి కోపంగా నన్ను తీసుకోబోంది
ఎక్కడికి? వాడు ట్యూషన్కి వెళ్తాడు.
చట్నీ తినడు కదా వాడు.
వాడు చట్నీ తిండు.
ప్లీజ్ నాన్న.
టేస్ట్ అయితే చేస్తున్నారు, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మా ఆయన మొత్తం దాన్ని ఒత్తి అట్లా చేసి పాపం దాన్ని చంపేసి తింటున్నారు అనమాట.
నాకు ఎట్లా అంటే టమాటా చట్నీ ఉంది కదా, ఇట్లా అనుకొని ఇలా లోపలికి వెళ్తే అది అట్లా ఇష్టం నాకు.
జరుగు జరుగు పట్టే. ఏయ్ 1 2 3 4 go.
టమాటా చట్నీ సేమ్ బయట హోటల్లో ఉంటుందిగా పునుగుల్లోకి అట్లనే ఉంది. కావాలనే కొంచెం లూజ్గా చేశాను, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. లాస్ట్కి నాకు ఇవి మిగిలాయి అనమాట.
మరి నాకు ఇన్ని పెట్టిన ఇన్ని తింటున్నా ఇప్పుడు.
1 2 3 4 go.
కొంచెం తీసుకో.
తినండి దీవెన్ రా,
1 2 3 4 go.
Plate పడింది నా చేతిలోది.
చాలా బాగున్నాయి.
మా దీవెన్ కూడా టేస్ట్ చేస్తున్నాడు, ఇప్పుడు చూపిస్తా.
నేను ఆలోచించి చేసిన,
ఆనియన్స్ తినవా?
నాకు వద్దు.
ఈరోజు హోంవర్క్స్ లేవు, పండగ చేసుకుంటుండు.
వస్తాయి వస్తాయి.
వస్తాయంట. ఇంకా తిని లోపు వచ్చేసరికి
అవును.
తిను ఫస్ట్. తినవా దీవెన్? చేయి నొప్పి వస్తుంది ఫోన్ పట్టుకొని.
చూద్దామా? వస్తాయని నాకు కూడా అనిపిస్తుంది కొంచెం.
ఎలా ఉంది చట్నీ?
నాన్న పాడుకోవచ్చు.
ఎలా ఉంది దీవెన? మా దీవెన హోంవర్క్ రాస్తుంది. కుప్ప బాగుందా?
నేను చట్నీ తినట్లే.
అందుకే వేయలే వాడికి చట్నీ, తినడు. ఓకే అండి, thank you so much. ఇదనమాట ఈరోజు మన వీడియో. తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నీ ప్లేట్ ఇవ్వు గణేష్, నాకు.
బాయ్.
బాయ్.